బాగుపడుతుంది. బాగుపడే కారణం ఏంటంటే మీకు తెలుసుకోండి ఇప్పటికే మీకు ఫస్ట్ మొట్టమొదటి సంతకం మా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మెగా డిఎస్సి పెట్టారో మా అన్న మా ప్రత్యేక పంచాయతీ పెడతారని ఆశతో ఉన్నాము. అందులో భాగంగా అతను ఎవరైతే మా జాతికి వ్యతిరేక పని చేస్తున్నారో తీసేసాం, షోకాజ్ ఇచ్చి తీసేసి he has been elected జిల్లా ప్రెసిడెంట్గా.
జిల్లా ప్రెసిడెంట్గా రామాంజన్.
అతను ఇచ్చిన సహకారం అంత ఇంత కాదన. సో
80% రేలు తాండేమా 80% రత్నం అప్పుడు పంచాయతీ చెప్పు.
అన్నకు తెలుసు సబ్జెక్ట్ మనం చెప్పాలి. నేను ఫస్ట్ రోజు నేనేమంటున్నా, అదే ఫస్ట్ రోజు మేము
మీరు మాట్లాడలేకపోతే నేను మాట్లాడతా.
కదిరి ప్రెసిడెంట్
మండల ప్రెసిడెంట్ అన్న బాలాజీ నాయక్, రాము నాయక్ అని శివ వచ్చారా, ఇతను తలుపుల ప్రెసిడెంట్ అన్న, మండల ప్రెసిడెంట్,
ఒక కుటుంబం ఉండి పాలిస్తే
మీ మండలం తరఫున కొద్దిగా పక్కన రండి.
అశ్వత్థ మీడియా ఇన్ఛార్జ్ Narayana Naik vice president అన్న, Rangalal Naik district vice president, Shiva Naik youth president, Prabhakar అన్న మా అభిమాని జనార్దన్ చాలా ప్రెసిడెంట్,
మండలం తరఫున bye మండల కమిటీ మెంబర్ కొంచెం సైడ్ ప్లీజ్ ఏమనుకోద్దు.
జనార్దన్ మాట్లాడు.
గుత్తన్నాన్న గారు,
శేఖర్ తనకల్, శంకర్ తనకల్.
శేఖర్ గారు. సో మేమైతే ఒక మాటలతో చెప్పాలి, ఎలక్షన్స్ వేరు, ఈసారి జరిగే ఎలక్షన్స్ వేరు. బంజారాలు ఏమి ఇచ్చినా ప్రలోభాలకు లొంగకుండా అభివృద్ధి కోరుకుంటున్నారు. ఎవరైతే అభివృద్ధి కాంక్షిస్తారో వాళ్ళకే మా సపోర్ట్ అనే మెసేజ్ పంపిస్తూ, మీలాంటి ఎవరైతే మా జాతికి అభివృద్ధి చెందిన ముందుకు వచ్చారో వాళ్ళకే సపోర్ట్ చేద్దాం అనుకున్నాం, సపోర్ట్ చేశాం. మా సపోర్ట్ వల్ల పల్నాడు జిల్లా అవ్వచ్చు, పుట్టపర్తి అవ్వచ్చు, అందరూ అక్కడికి వచ్చిన విషయం మీకు కూడా తెలుసు. ఈ విషయం హైకమాండ్ తీసుకెళ్ళి మా జాతి అభివృద్ధికి, బంజారా అభివృద్ధికి పాటుపడాలని కోరుతూ చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా
एक నిమిషం, ముందుకు రావు.
వస్తారు వస్తారు, అందరూ వస్తారు.
ప్రసాద్ అన్న నాయకత్వం.
నాయకత్వం మళ్ళీ మాట్లాడదాం.
కాంతాబాయి గారిని మహిళా జిల్లా మహిళా అధ్యక్షురాలు అనమాట, రెడ్డిపల్లి.
ఏ ఊరు అంటే
తర్వాత కాలనాకని ఇతను జిల్లా కార్యదర్శి. ఆంజనేయులు గారు ఇతనైతే పబ్లిక్ వచ్చేసాడన్న పుట్టపర్తి అక్కడ. అనిల్ గారు మా యూత్ ప్రెసిడెంట్ అన్న ఉద్యోగ సంఘానికి. తర్వాత ఎవడే ఉత్తన్న రంగలాలనే రామాంజ జిల్లా ప్రెసిడెంట్. ఇంకా ఈ విషయం చెప్పాలన్నా మీకు, ఒరిజినల్ ప్రెసిడెంట్ ఎవరు అనుకున్నారు? మాకు ఆంజనేయులు అని ఉండేవారు జిల్లా ప్రెసిడెంట్. పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అని పెట్టి ఎవరైతే మా పనులు చేస్తామంటారో వాళ్ళకే సపోర్ట్ చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, సారాలకి డబ్బులకి మళ్ళీ లొంగిపోతున్నారు. ఈసారి అలా కాకుండా మా ఊరికి అభివృద్ధి పాటుపడే వాళ్ళకి చేద్దామని అనుకున్నాం. సరే అనుకున్నాం. వెరీ 2 డేస్కే ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ
నేను మొదటగా
మీరు సైడ్ వచ్చారు.
20 ఏళ్ళు అయింది నేను రాజకీయాల్లోకి.
ముదిగుబ్బ మండలం కూడా నేను ఇండిపెండెంట్ పోటీ చేసినప్పుడు కదిరికుండేది. మీ గురించి అపోహ ఏంటంటే, రాజకీయ నాయకులకు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటంటే, నేను మొదటి ఎన్నిక చేసినప్పుడు నాకు సలహా ఇచ్చినారు కొద్దిమంది, సుగాల వాళ్ళని ఓటింగ్ రానిద్దండి, అడవి బ్రాహ్మణపల్లి తాండా వాళ్ళని రానిద్దండి, వాళ్ళకి దున్నపోతూ మందు దాపిచ్చేసి పండుకోబెట్టండి అని. అంటే మీ గురించి అంత చిన్న ఆలోచనతో మొదలైంది. కానీ ఈ 20 ఏళ్ళు నాకు వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ ఏమంటే, వాళ్ళకి ఏమొచ్చిందో నాకు తెలియదు. 20 ఏళ్ళలో నాకు మీ మీద వచ్చినటువంటి అభిప్రాయం ఏంటంటే, 20 ఏళ్లలో పలు రకాలైనటువంటి మార్పులు మీ జాతిలో వచ్చింది. చదువుకున్న పిల్లలు వచ్చినారు, ఉద్యోగాల్లో సెటిల్ అయినారు, ఆర్థికంగా స్థిరపడినారు. ఎవరో కొద్ది సెక్షన్ ఇప్పటికి కూడా సారాయో గిరాయో చాలా తక్కువ సెక్షన్ అది, కానీ ఆ అపవాదం అయితే మోస్తూనే ఉంటారు. కానీ ఈ ఎన్నికల క్రమంలో నేను గమనించింది ఏమంటే, నాయకత్వ పటిమ బ్రహ్మాండంగా ఉంది. ఇప్పుడు నేను ఎప్పుడు చెప్తా అంటే, ఎవరైనా వస్తే మన ఉత్తన్న భార్య I can example ఇస్తా అంట లీడర్షిప్ క్వాలిటీస్ అనేది. ఈ కాన్స్టిట్యున్సీ లెవెల్లో కూడా నేను నాయకత్వం 20 ఏళ్ళుగా నేను ఎదుగుతాను. ముస్లిం కమ్యూనిటీలో లీడర్షిప్ని ఎమర్జ్ చేసుకోవాలా పార్టీకి, మేము శాశ్వతంగా ఉండం, మా తర్వాత కూడా రావాలనే ఆలోచన. కానీ ఇంతవరకు ఎమర్జ్ కావడం లేదు. ఇప్పుడు ఆమె కానీ, లేదు ఇంకా ఒక లేడీ ఉంది బల్జుల్లాంలో మన సత్యమ్మక్క కానీ, ఇంకా కొద్దిమంది లీడర్స్ ఉన్నారు. వీళ్ళని చూసినప్పుడు అబ్నార్మల్ లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. అదే రకంగా యంగ్స్టర్స్ని చూసినప్పుడు మీ కమ్యూనిటీలో బాగా లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి. కానీ మీకున్నటువంటి బలహీనత ఏమంటే, ఇప్పుడు ఎర్రదొడ్డి తాండాన్ని యూనిట్గా చేసి మాట్లాడతాం, అన్నింటినీ మెన్షన్ చేసే టైం లేదు మనకి. ఎర్రదొడ్డి తాండాన్ని యూనిట్గా మెన్షన్ చేసి మాట్లాడినప్పుడు చక్రే నాయక్ గారు లాంటి వ్యక్తులు ఎక్కడో కూర్చొని మీ అందరి అభ్యున్నతి కోసం, మీ ప్రాంత అభివృద్ధి కోసం తపిస్తూ ఉన్నారు. వాళ్ళకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏం లేదు, ఏదో వ్యక్తిగతంగా లాభం చేసుకోవాలా, వర్కులు తెచ్చి డబ్బు సంపాదించిన ఆలోచన కాదు. మా వాళ్ళు అనే ఒక బాధ, ప్రేమ, ఆ కన్సర్న్ ఉంది కాబట్టి ఆయన చేస్తూ ఉన్నారు. అదే రకంగా అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని రాజకీయ లబ్ధి పొంది ఆర్థికంగా స్థిరపడదామనేటువంటి అమర్నాథ్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా మీకు ముందర ఉన్నారు. మీరు ఏమారుతూ ఉన్నారు? ఆ వెనుకబాటుతనాన్ని పోగొట్టేంత శక్తివంతులు కూడా మీ కులంలోనే ఉన్నారు. పిల్లలు, చదువుకున్న పిల్లల్లో చాలా అవేర్నెస్ ఉంది, నేను గమనిస్తాను, ఫైర్ ఉంది ఏదో సాధించాలని. నేను అందుకనే ఎన్నికల ముందు నుంచి కూడా గతంలో ఇందాక ఒకటి చెప్పినారు, మాది పంచాయతీలుగా చేయాలని. ఆ ఆలోచన నాది, ఆ బలమైన వాంఛ కూడా నాదే. ఎందుకంటే ఇంత 20 ఏళ్ళలో ఇంత ట్రాన్స్ఫార్మ్ అయినటువంటి కమ్యూనిటీ నేనైతే ఇది చూడలే. ఎస్సీల్లో కూడా ఇంత చైతన్యం రాలా, ఎస్టీల్లో వచ్చింది అంత చైతన్యం. బతికే విధానంలో, జీవన విధానంలో అసలు ఎవరు ఊహించనంత మార్పులు వచ్చినాయి. మీరు అడపాల వీధికి పోయినా ఇక్కడ పోయినా కానీ అంతా ఉద్యోగస్తులే కనపడతారు, వెల్ సెటిల్డ్, మంచి పొజిషన్లో ఉన్నారు. ఇప్పుడు సేవాలాల్ మందిరం కడతాన్నారు, ఎంత స్ట్రాటజీగా కట్టుకుంటున్నారంటే అడిగి పోతే ఒక ఇస్కాన్ టెంపుల్ లెవెల్లో ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసుకోగలిగినారు. మీకు చేసుకోవాలనే తెలివితేటలు ఉన్నాయి, చేయాలనే పట్టుదల ఉంది. మామూలుగా మీ జాతికి ఉండేది ఏంటంటే మొండితనము, పట్టుదల ఎక్కువ, మీకు will power ఎక్కువ, మెంటల్లీ టఫ్గా ఉంటారు. ఎందుకంటే మీరు అది డిఎన్ఏలోనే వచ్చి ఉంటుంది మీకు. మీకు కావాల్సింది ఏంటంటే కొద్దిగా లీడర్షిప్ ఇచ్చే ప్లాట్ఫామ్ కావాలి. ఆ లీడర్షిప్ ఇవ్వాలనే ఆలోచనతోనే సమితి పంచాయతీలుగా మార్చాలనే ఆలోచన నాకుంది. అదే రంగం మా నాయకుడికి మిమ్మల్ని ఆదరించాలనే ఆలోచన ఉంది. ఈ ఎన్నికల్లో మీరు ఆ మాటలు మేము మాట్లాడడానికో లేదంటే గట్టిగా అడిగి చేయించుకోవడానికో మీరు కూడా ఒక అవకాశము ఓటు రూపేణా మాకు మద్దతు తెలిపినటువంటి పరిస్థితులు ప్రస్ఫుటంగా కనపడేటువంటి విధంగా మీరు సహకరించినటువంటి పరిస్థితులు మేము ఎప్పుడు మర్చిపోము. గట్టిగా చెప్పాల్సినటువంటి బాధ్యత కానీ చెప్పగలిగే పరిస్థితి కానీ మీరే క్రియేట్ చేయగలిగినారు, మీరే ఇవ్వగలిగినారు. కాబట్టి నాకు కూడా ఒక ఫెసిలిటేషన్ ఉంది. ఇంకా ఒకటి చెప్తున్నా, ఒక 1 ఇయర్ 2 ఇయర్స్లోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మచ్ బిఫోర్ టు that నా వంతుగా నేను 100% ముఖ్యమంత్రి గారితో కూర్చొని మా తాండాల్ని ఖచ్చితంగా 500 జనాభా ఉన్నటువంటి తాండాల్ని ఇంకా ఒక 50 అటు ఇటు ఉన్నా కూడా సమితిలకు పంచాయతీలుగా మేము గుర్తించాలని చెప్పేసి కూడా చెప్తాను. నా వంతుగా మీ గతంలో ఎర్రదొడ్డిలో వచ్చినప్పుడు కూడా మన రామకృష్ణ కంటెస్ట్ చేస్తా అంటే ఎస్టీలకి అవకాశం ఇద్దామని కూడా జనరల్ వచ్చింటే కూడా ఇచ్చినాం.
రామకృష్ణ
ఎందుకంటే లీడర్షిప్ ఎమర్జ్ కావాలా, మీకు 100కు 100% మీ కమ్యూనిటీకి లీడర్షిప్ అనేది ఇవ్వాలనే తాపత్రయం కానీ తపన కానీ నాకు పూర్తి స్థాయిలో ఉంది. అంతేకాకుండా మీ తాండాల్లో మీకున్నటువంటి అడ్వాంటేజ్ ఏమంటే ఎస్టీ సబ్ ప్లాన్ కానీ పూర్తి స్థాయిలో వినియోగించుకునే విధంగా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో అన్ని కూడా తాండాలు కూడా డెవలప్ చేస్తాం. 100కు 100% నాకున్నటువంటి దృక్పథము ఆలోచన ఏమంటే మొదటి 1 ఇయర్లోనే ఈ నియోజకవర్గంలో ఎన్ని ఎస్సీ కాలనీలు ఉన్నా ఎన్ని ఎస్టీ తాండాలు ఉన్నా కూడా పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు, తాగునీళ్ళు, రోడ్డు, స్ట్రీట్ లైట్స్ ఇవి ఖచ్చితంగా 100కు 100% చేసి తీరుతారు.
సెల్ టవర్స్ కూడా రాజమండ్రి
Cell towers secondary, luxury అది రాకుండా పోవడమే మీ ఆరోగ్యం బాగుంటుంది, మీ వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది.
ఎలా లగ్జరీగా నిజమే, కానీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చిన తర్వాత కమ్యూనికేషన్ ఇబ్బంది పడుతుంది.
అంటే technology can be adapted in both the ways, that can be used in both the ways.
నిజమే, అది western culture.
కత్తికి రెండు వైపులా పదునున్నట్టు దాన్ని అటు ఇటుగా నరుక్కొని పోవచ్చు. అదే తయారవుతారు, ఇది తయారవుతారు. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఈ గవర్నమెంట్ యొక్క పాలసీ కూడా చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తూ ఉంటారు, అది క్రియేట్ చేస్తామని. కాబట్టి ఆ దిశగా కూడా ఖచ్చితంగా చేస్తాము. మీకు మళ్ళీ చెప్తానని, ఎన్నికలు అయిపోయినాయి, గెలిచినాం. ఇప్పుడు కూడా రీఇటరేట్ చేస్తాను, మీరు చూపించినటువంటి అభిమానం కానీ మీరు చూపించినటువంటి చొరవ కానీ ఇప్పుడు కూడా మర్చిపోం, మీకు ఇచ్చినటువంటి మాటను మర్చిపోము. 100కు 100% మేము చెప్పినటువంటి మాట కట్టుబడి ఉన్నాం, చెప్పినటువంటి మాట పూర్తి చేస్తాం. మొదటి సంవత్సరంలో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కానీ ఎస్టీ తాండాలు కానీ 100కు 100% మౌలిక సదుపాయాలు వేరే ప్రాంతానికంటే కూడా యుద్ధ ప్రాతిపదిక మీద మీకే చేస్తామని చెప్పేసి కూడా మాట ఇస్తాను. కాబట్టి అంతేకాకుండా చక్ర నాయక్ గారు కావచ్చు, ఇతరత్ర నాయకులు కావచ్చు, పేర్లు మెన్షన్ చేస్తా అంటే చాలా ఉంటాయి. ఇప్పుడు ఉత్తన్నన్ ఉన్నాడు, ఇంకా శ్రీరాములు నాయక్ ఉన్నాడు, అదే రకంగా మన శంకర్ ఉన్నాడు, జనార్దన్ ఉన్నాడు, ప్రభాకర్ ఉన్నాడు. వీళ్ళందరూ కూడా ఎక్స్ట్రా నేను భుజానికి వేసుకుని అర్ధరాత్రి వరకు కూడా ప్రచారంలో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా చూపించిన చొరవ మేము ఎప్పుడు కూడా మర్చిపోం. ఖచ్చితంగా మనస్ఫూర్తిగా వాళ్ళకు అభిమానిస్తాము, గౌరవిస్తాము. అంతేకాకుండా కాళీనాయక్ మామూలు is a seasoned politician. ఆయనకి నేను రాజకీయాల్లో కొత్తలో వచ్చినప్పుడు ఎరుకలయ్య సిఐ ఉండేవాడు. ఈయన్ని ఇబ్బంది పెట్టాలన్నప్పుడు నేనే మాట్లాడినా, నేను ఇబ్బంది పెడతారు కూడా అంటే ఆయన్ని నోటోరియస్గా చూస్తూ వచ్చినారు. ఆయన సీజన్ అయిపోయినాడు, ఆయన ఏమన్నా నిలబడతాడు. ఈ పిల్లలు కొత్త పిల్లలు, శంకర్ నాయక్ కానీ వీళ్ళందరూ, వీళ్ళకి మోటివేషన్, వాళ్ళని మెన్షన్ చేస్తే వాళ్ళకి మోటివేషన్ వస్తుంది. ఈయన సీజన్ పొలిటీషియన్.